హలో అండి, welcome back to our channel Eastmanjasmin-vlogs three twenty-one creations. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఇదో ఇలా ఉన్నానండి. చాలా రోజులు అంటే చాలా రోజులు వీడియోస్ చేయక అస్సలు మధ్యన అక్కడ చూడండి, నేను ఏదో నా కష్టాలు బాధలు మీతో చెప్పుకుందాం అనుకుంటే ఒక వ్యక్తి అక్కడ నుంచి, మా ఆయనలేండి, ఎవరో కాదు, మళ్ళా ఇంకోలాగా అనుకుంటారు తెలుసా. యూట్యూబ్ అంటే తెలుసు కదా, కొంచెం సంధిస్తే ఇంకా ఏదేదో మాట్లాడుకుంటారు. సరేలేండి, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను ఈరోజు ఒక టాపిక్ అయితే చెప్పాలనుకున్నాను, దాని గురించి అదే నా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నా పర్సనల్ విషయాలు అయితే చెప్పాలనుకున్నాను అంతే. ఒక్కసారి రెండుసార్లు వేరే వాళ్ళ చేతిలో మోసపోవడం అనేది మామూలే, కానీ ప్రతిసారి మోసపోవడం అనేది అది అదేంటంటే మన మంచితనం అనేది ఎదుటి వాళ్ళు చాలా చులకనగా తీసుకుంటున్నారండి, చాలా చులకనగా తీసుకుంటున్నారు. మంచితనం అనేది ఉండాల, కానీ చాలా ఓవర్గా ఉండకూడదు. దానివల్ల నేను ఇప్పుడు ఎంత సఫర్ అవుతున్నాను అనేది నా మనసులో మాట అయితే మీకు చెప్తున్నాను. ఈ వీడియో అయితే చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. హెల్ప్ హెల్ప్ చేసిన వాళ్ళని అట్లా ఎట్లా అంత ఈజీగా చిన్న చూపు చూస్తారో నాకు అర్థం కాదు. నా దగ్గర డబ్బులు లేకపోయినా కూడా నేను ఎంత కష్టపడి ఎంత ఇది చేసి హెల్ప్ చేశానో తెలుసు. నేను ఎవరైనా ఒక చిన్న బాధపడుతున్నారనుకోండి, నా దగ్గర ఏది ఉంటే అది తీసుకొని ఇచ్చేస్తా. అట్లా ఇచ్చేసి చాలామందికి నేను చాలా మోసపోయాను. అంటే నేనే కాదులేండి, మా ఆయన కూడా చాలా మంచితనం మంచితనం అని చెప్పేసి అన్నీ పోగొట్టుకొని లాస్ట్లో ఇలా ఇట్లా ఈ రకంగా రోడ్లో అయితే కూర్చున్నామన్నమాట ఇద్దరము. మంచితనం ఉండాలి కానీ మరి ఓవర్గా ఉండకూడదు. ఈ జనరేషన్లో అస్సలు ఉండకూడదండి. ఎవ్వరు ఎవరి దగ్గర కూడా మంచితనంగా ఉండకండి. ఎవరైతే పొగరుగా నిజాయితీగా జీవిస్తారో వాళ్ళకి మాత్రమే ఇక్కడ హక్కు ఉంది. నాలాగా మంచితనంగా ఉండే వాళ్ళని తొక్కుకుంటా ఇట్లా తొక్కుకుంటా తొక్కుకుంటా పోతా అంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఫేక్ మనుషులు అనేది చాలామంది ఎక్కువ అయిపోయారు. ఫేక్ అంటే ఎంత వాళ్ళ అవసరం ఉన్నంత వరకు ఎంత మంచిగా నటిస్తారంటే అట్లా నటిస్తారండి. ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మనం బాగుపడతాం అన్నమాట. ఏదంటే అంత పోగొట్టుకొని చాలా చాలా బాధపడాల్సి వస్తుంది. నా స్టేజ్లో ఎవరు ఉండకూడదు అనేది నా బాధ. అదే నా మనసులో బాధ అయితే మీకు చెప్పుకుంటున్నాను. వేరే వాళ్ళకైతే ఇంతకుముందు వేరే వాళ్ళ అంటే చాలామందికి కూడా నేను హెల్ప్ చేశాను. చాలా అంటే చాలామంది గుర్తు లేనంత మందికి హెల్ప్ చేశాను. కొంతమంది అయితే మళ్ళా రిటర్న్లీ మనీ ఇచ్చారు, కొంతమంది అయితే ఇవ్వలేదు. అదైతే నేను కట్టుకుంటానా, కొన్ని కట్టుకోగలిగాను, కట్టుకునే స్తోమత ఉన్నంత వరకు కట్టుకున్నాను. ఇంకా తర్వాత నా కాడ స్తోమత లేదు, అన్నీ అందరికీ దగ్గర కట్టుకొని కట్టుకొని అందరి అప్పులు నేను తీర్చుకొని తీర్చుకొని నేను ఇప్పుడు ఇట్లా ఈ స్థితిలో ఈ స్థితిలో ఉన్నానన్నమాట. కాబట్టి ఎవ్వరు కూడా ఎవరిని నమ్మకండి. ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే ఫేక్ పీపుల్ని మాత్రం అస్సలు నమ్మకండి. నిజం చెప్తున్నాను కానీ దొరికితే కొట్టాలన్నంత కోపం వస్తుందండి నిజంగా. ఎవరిని నమ్మకండి, ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు, ఎవ్వరికి హెల్ప్ చేయకూడదు. రోడ్లో అడుక్కునే వాళ్ళకు కూడా ఒక్క రూపాయి రెండు రూపాయలు వేసేసి వెళ్ళిపోవాలి, అంతేగాని అయ్యో పాపం అని చెప్పేసి నీ ఆస్తి తెచ్చి రాసి ఇచ్చి నువ్వు రోడ్లో కూర్చునేంత మంచితనం అయితే పనికిరాదు అని నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే అయింది. నిజంగా చాలా కోపం వస్తుందండి నిజంగా. అన్నీ పోగొట్టుకున్నాయి చూసారా, అన్నీ ప్రతి ఒక్కటి పోగొట్టుకున్నాయి. ఇప్పుడు అన్నీ చాలా, ఎవరిని నమ్మకూడదు, ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. అందరినీ నమ్మి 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 మనం అప్పుల పాలవి ఇది అయ్యి అది అయ్యి ఏది కాకూడదు. ఎందుకండి మనం ఇంత ఇదిగా కావాలా? సరే నేను మంచిదాన్ని, వేరే హెల్ప్ వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తాను, కానీ మా ఆయనైనా కొంచెం వాళ్ళని నమ్మకూడదు అని చెప్పాలి కదా. నేను మంచితనంగా ఉంటే నాకంటే ఎక్కువ ఎక్స్ట్రా మంచితనం ఉన్న పర్సన్ మా హస్బెండ్. అందుకే ఇద్దరము ఇట్లా అయిపోయి ఇట్లుండం. కాబట్టి ఎవరిని నమ్మకండి, ఎంతవరకు ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే దూరం ఉంచండి. అంటే పెట్టడం అంటే ఏదో కాదు, నీ దగ్గర వంద రూపాయలు ఉంటే పది రూపాయలు ఇవ్వడంలో తప్పు లేదు, కానీ వంద రూపాయలు వంద రూపాయలు కూడా వాళ్ళకి ఇచ్చేయడం అనేది చాలా చాలా తప్పు అన్నమాట. నిజంగా నాకు కనుక నాకు మోసం చేసిన వాళ్ళను మనీ విషయంలో కానీ ఏదన్నా నాకు చాలా పరంగా హెల్ప్ చేసిన వాళ్ళందరికీ కొంచెం కూడా కృతజ్ఞత అనేదే లేదు. అట్లా ఎట్లా మర్చిపోతారండి? అట్లా ఎట్లా అంత ఈజీగా మర్చిపోయేస్తారా? మీకు సహాయం చేసిన వాళ్ళని, మీకు హెల్ప్ చేసిన వాళ్ళను అంత ఈజీగా మర్చిపోయేస్తారా? సరేలేండి, ఇదే ఇదే నాది, నా మనసులో బాధ అయితే ఇంతే ఉంది, లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఎవరినైతే గుడ్డిగా నమ్మకండి. ఎవరిని గుడ్డిగా నమ్ముకొని ఇప్పుడు నేను మా హస్బెండ్ ఇట్లా అవస్థలు పడి అప్పుల పాలైపోయి అన్నీ పోగొట్టుకొని ఇట్లా రోడ్లో ఉన్నట్టు ఎవరైతే ఉండకూడదు. అదే నా మనసు, నా కోరిక కూడా. నా సబ్స్క్రైబర్స్ కూడా చాలామందికి ఇదే నేను చెప్తా ఉన్నాను, ఎవరిని నమ్మకూడదు. ఎక్స్ పర్స్ ముఖ్యంగా ఎవరినంటే మీ రిలేటివ్స్ని మాత్రం అస్సలు నమ్మకండి. మీ రిలేటివ్స్ని మాత్రం అస్సలు నమ్మకండి. బయట వాళ్ళు టెన్ పర్సెంట్ మోసం చేస్తే మీ సొంత వాళ్ళే నైంటీ పర్సెంట్ మోసం చేస్తారు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఎవరి దగ్గర మీరు మోసపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎవరినైతే ఎంత ఇదిగా నమ్మకూడదు. అన్నీ పోగొట్టుకొని అప్పుల పాలు అవ్వకూడదు. ఇప్పుడు నేను మా ఆయన అప్పుల పాలు అయిపోయి అన్నీ మా లైఫ్ మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి రూపాయి రూపాయి సంపాదించుకుంటా ఎందుకండి అన్నీ పోగొట్టుకున్నాక ఇట్లా రూపాయి రూపాయి సంపాదించుకొని ఏం చేసుకోనీకి? సరేలేండి, ఈ వీడియో అయితే ఎవరికైతే నచ్చిందో ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కూడా కొంచెము మనోధైర్యం అనేది వస్తుంది. సరే, బాయ్ అండి.
డేటా లేదండి. మేము ఇంత లాంగ్ లాంగ్.